నాకంత తెలియలేదు కోయిలమ్మ చేస్తున్నాను. అప్పుడు I was like okay అనుకున్నా.
అంటే నేను అనింది అనౌన్స్మెంట్ అయినప్పుడు ఎక్స్పీరియన్స్ పక్కన పెడితే ఇవ్వలేదు కదా అవార్డు, I mean రాలేదు కదా.
అవునవును. రాలేదు. రాలేదు.
ఆ, అది ఇప్పటి వరకు క్యారీ అవుతూ ఉంటుంది. అరే నా ఫిల్మోగ్రఫీలో ఒక నంది అవార్డు ఉండేది, రేపొద్దున నా వికీపీడియా పేజ్లో ఒక నంది అవార్డు అని ఉంటుంది, అది మిస్ అయింది అని ఉంటుంది కదా.
హ్మ్. అవునవును. <chuckles> అవునవును. అప్పుడు ఉండేది. బట్ now I am very happy అన్నమాట.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ ఇయరే వచ్చింది అండ్ యాహ్!
ఉమ్. రాసి పెట్టుంటే ఎప్పటికైనా వచ్చేస్తుంది ఏదో ఒక రూపంలో అనుకున్నావా?
<chuckles> అంతే కదన్నా!
ఉమ్.
ఏదైనా.
Yeah, అంటే బేసిక్ థింగ్ ఏంటంటే you are still in teenage, right?
హ్మ్.
ఎంత ఏజ్ ఎంత?
ఇప్పుడు సెవెంటీన్ అన్న.
సెవెంటీన్.
యాహ్!
టీనేజ్లో ఉండగా ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఫిల్మ్స్ చేసావు.
యాహ్! యాహ్! అయిపోయింది.
సీరియల్స్ కూడా ఒక ఫిఫ్టీన్ దాకా చేస్తుంటావా?
యాహ్! కరెక్ట్.
బా, ఈ నెంబర్స్ ఎలా మ్యాచ్ అవుతున్నాయి నాకు అర్థం కావట్లేదు.
<laughs> మొత్తం రీసెర్చ్ చేసుకొని వచ్చినట్టుంది.
లేదు లేదు, అంటే ఇంత ఇంత ఏజ్లో ఇన్ని నెంబర్స్ ఎలా మ్యాచ్ అవుతున్నాయి అనేది నాకు అర్థం కావట్లేదు. కొంచెం ఇంపాసిబుల్గా అనిపిస్తుంది కదా, మిషన్ ఇంపాసిబుల్ లాగా.
<chuckles> <chuckles> అంటే నాకు త్రీ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి స్టార్ట్ చేశా కదన్నా!
ఉమ్, ఉమ్.
సో, కవర్ అయిపోయింది.
ఉమ్, అంటే బట్ అంటే చాలా ఇంటర్వ్యూస్లో చూస్తున్నాను కదా నువ్వు, I mean Savitri గారు మళ్ళీ పుట్టారు, ఒక గంట నుంచి రెండు డ్రాప్స్ కావాలా, ఏ రైట్ I నుంచి కావాలా, లెఫ్ట్ I నుంచి కావాలా అని ఛాలెంజ్ చేస్తున్నావు కదా అందరినీ.
అయ్యా! <laughs> అవునా!